హే గాయ్స్, ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఓకే, ఈరోజు అప్డేట్ ఏంటో చూసేద్దాం. కల్కి 2898 AD 37 days world wide collections. Nag Ashwin direct చేసిన మూడో సినిమా కల్కి 2898 ఏడీ ఆరో వారంలోకి అడుగుపెట్టింది. అయితే 37వ రోజున కల్కి సినిమా వసూళ్లు భారీగానే తగ్గాయి. కానీ బాక్సాఫీస్ వద్ద కల్కి 2898 ఏడీ కొన్ని రికార్డులను మాత్రం తన ఖాతాలో వేసుకుంటుంది. పూర్తి వివరాలకు వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్. హాయ్, అందరికీ నమస్కారం. కామన్ మ్యాన్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అలా చూసి వెళ్ళిపోకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి నాకు మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. ఆల్రెడీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి thank you. ఇక ఈ వీడియోలోకి లేట్ చేయకుండా వెళ్ళిపోతాం. నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా నటించిన సినిమా కల్కి 2898 ఏడీ. ఇండియా మైథాలజీ కాన్సెప్ట్తో సైన్స్ ఫిక్షన్ యాక్షన్ థ్రిల్లర్ మూవీగా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి కలెక్షన్తో కొనసాగుతుంది. అయితే మొన్నటి వరకు హెచ్చుతగ్గులతో రోజుకు దాదాపు కోటి రూపాయల కలెక్షన్స్తో దూసుకుపోయిన కల్కి సినిమా 37వ రోజు వచ్చేసరికి భారీగా వెనక్కి తగ్గింది. ఆరో వారంలో ఎంట్రీ ఇచ్చిన కల్కి సినిమా కలెక్షన్లు చాలా వరకు తగ్గిపోయాయి. ఆరో వారంలో మంచి హోల్డ్తో ప్రారంభమైనప్పటికీ ఎండింగ్లో మాత్రం నిరాశపరిచింది. కల్కి 2898 ఏడీ సినిమా ఆరో శుక్రవారం ఆగస్టు 2 అంటే 37వ రోజున ఇండియాలో సుమారు 65 లక్షల నెట్ కలెక్షన్ రాబట్టింది. అంటే ఇది 36వ రోజుతో పోలిస్తే 50% వరకు కనెక్షన్ తగ్గాయి. అయితే కల్కి సినిమా టికెట్స్ను కేవలం 100 రూపాయలకే ఇస్తున్నట్లు మేకర్స్ ప్రకటించినప్పటికీ కలెక్షన్ మాత్రం లక్షల వరకే పరిమితమయ్యాయి. ఆగస్టు 2 నుంచి 100 రూపాయల టికెట్ రేట్స్ను ప్రకటించిన కల్కి కలెక్షన్ పెద్దగా రాబట్టలేకపోయింది. ఇక కల్కి 2898 ఏడీ సినిమాకు ఇండియాలో 37 రోజుల్లో 636.50 కోట్లు నికర వసూళ్లు సాధించింది. అలాగే 756 కోట్లు గ్రాస్ కలెక్షన్ రాబట్టింది. ఇండియాలోని అన్ని భాషల వెర్షన్స్ కలిపి ఈ కలెక్షన్ వచ్చాయి. అయితే ఇలా కలెక్షన్ కొనసాగితే కల్కి మూవీ 650 కోట్లు నికర వసూలు సాధించే అవకాశం మాత్రం కనిపించడం లేదు. కానీ కల్కి సినిమా రాబోయే రోజుల్లో షారుఖ్ ఖాన్ నటించిన జవాన్ లాంగ్ రన్లో సాధించిన 640 కోట్ల కలెక్షన్స్, 760 కోట్ల గ్రాస్ కలెక్షన్ బ్రేక్ చేసేలా మాత్రం ఉంది. ఇదే కనుక జరిగితే ఇండియన్ బాక్సాఫీస్ వద్ద నాలుగో బిగ్గెస్ట్ గ్రాస్ సినిమాగా కల్కి 2898 ఏడీ రికార్డ్ క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఇక నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన కల్కి 2898 ఏడీ సినిమా ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ వద్ద ఇంటర్నేషనల్ మార్కెట్లో 274 కోట్లు పైగా షేర్ కలెక్షన్ సాధించింది. అలాగే వరల్డ్ వైడ్గా 1048 కోట్ల గ్రాస్ కలెక్షన్. దీంతో ఆల్ టైమ్ అత్యధిక వసూలు రాబట్టిన ఏడవ భారతీయ చిత్రంగా కల్కి 2898 ఏడీ నిలిచిపోయింది. ఇక కల్కి 2898 ఏడీ మూవీ వల్ల నిర్మాతలకు ఇప్పటి వరకు 121 కోట్ల రూపాయలు లాభం వచ్చాయి. ఇది ఇలా ఉంటే ప్రభాస్, దీపికా పదుకొనే, కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ కీలక పాత్రలో నటించిన సైన్స్ ఫిక్షన్ మూవీ కల్కి 2898 ఏడీలో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్తో పాటు పలువురు పాపులర్ డైరెక్టర్స్ క్యామియో చేసిన విషయం తెలిసిందే. ఈ వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you. Next వీడియోకి మళ్ళీ కలుద్దాం. Thank you all. జై హింద్.